సహకరిస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదన్నా బీసీ ప్రాధాన్యత వస్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఏ రోజున్నా కూడా చంద్రబాబు నాయుడు పల్లెకి మోసాడు, మనకు గుర్తించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అదే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని పూలే గారు రాజశేఖర్ గారు పెడతారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ విషయంలో
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. అందరు కూడా పాస్టర్స్ గట్టిగా చప్పట్లు కొడదాం.
సీఎం విషయం ఆ రకంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఓటు పక్కకు పోకుండా దాదాపుగా నా లెక్క ప్రకారంగా మీకు 30,000 ఓట్లు ఉంటాయనుకుంటా ఉన్నాను ఇక్కడ నా నియోజకవర్గంలో. ఎన్నన్నా ఉండి ప్రతి వారు ఓటేయాలని చెప్పేసి మాత్రము వాళ్ళు పిలిపించి ఓటేయండి. ఎందుకంటే ఇలాంటి మతతత్వ పార్టీలు ఆదోళనలో కానీ రారాదు, లోకల్లోనే ఉండాలి కానీ ఎక్కడి నుంచో జిల్లా నుంచి వచ్చి ఎక్కడి నుంచి చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ నిలబడి అర్హత ఓటు అడిగే అర్హత రాదు. అలాంటి వారిని ఇక ఈసారి రాని రాదు. ఎందుకంటే ఇది ఎమ్మిగనూరు కాదు, ఎమ్మిగనూరులో అయితే పక్క నుంచి వచ్చి నిలబడి అది అలవాటు అయిపోయింది మనంతా కూడా. మనకి ఆ అలవాటు లేదు, అలాంటి పరిస్థితి రారాదు. ఏదున్నా ఎవరు నిలబడినా ఏ పార్టీ తరఫున మన లోకల్లో నిలబడి మన వాళ్ళే ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా నియోజకవర్గంలో 26లో మార్పులు వచ్చినాక మనకి తెలుసు 26లో మళ్ళీ 50 సీట్లు పెరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు పెరుగుతూ ఉన్నాయి. మన ఆదోని కూడా ఇక్కడ విడిపోతూ ఉంది. మన ఆదోని మండలము, కౌతాళ మండలము, హొళగుంద మండలం కలిసి ఒకటి అవుతా ఉంది కాన్స్టిట్యున్సీ. ఈ రిజర్వేషన్ ప్రకారంగా 33% రిజర్వేషన్లు సెంటర్లో చేశారు ఆడవాళ్ళకి. దాదాపు 70 మంది మహిళలు అసెంబ్లీలో ఉంటారు. మళ్ళీ ఆదోని రేపు టౌన్ ఏ వర్గానికి వస్తుందో తెలియదు, బీసీలకు వస్తుందా, మహిళలకు వస్తుందా, ఎస్సీలకు వస్తుందో తెలియదు. ఆ పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నంతలో కానీ మీరు ఆశీర్వదిస్తే ఇంకా డెవలప్మెంట్ చేసే దాంట్లో రోడ్లు విడుదల చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ ఉంది, పేదోళ్ళకి స్థలాలు కేటాయించే విషయం ఉంది, పేదోళ్ళకి ఇల్లు కట్టించే విషయం ఉంది. ఇవన్నీ కూడా చేసేదానికి మీ సపోర్టు సహకారం ఉండాలని చెప్పేసి ప్రతి వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇంకా డెవలప్మెంట్ చేసుకునేది చాలా ఉంది. ఈ విధంగా ఈరోజు మీరు స్వచ్ఛందంగా మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆహ్వానించినటువంటి ఇక్కడున్న ప్రతి ఫాదర్లకి, ఇక్కడ వచ్చినటువంటి వారికి, మహిళ అక్కచెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, ప్రతి వారు కూడా ఇక్కడ ఎవరెవరైతే అభిమానులు ఉన్నారో పార్టీ పరంగా అందరూ కూడా కోరుతా ఉన్నాను, ఒక్క ఓటు మిస్ కాకుండా మీరు సహకరించి మంచి మెజార్టీ రావాలా. నేను ఒకటే చెప్తాను ఆంధ్ర ప్రజలకి, మంచి మెజార్టీ వస్తేనే మన ఆదోని గౌరవం అని చెప్పేసి, లేకపోతే వలస పక్షికి వచ్చి ఇక్కడ ఓటేసామంటే మనకి ఏ విధంగా కూడా ఆ ఓటు ఉపయోగకరంగా ఉండదని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, 2 ఓట్లమ్మా. గతంలో ఎంపీలంతా కూడా ఎవరు ఉంటుండే, భాస్కర్ రెడ్డి కుటుంబమా, కే కుటుంబమా ఉంటా ఉంటారు. ఆ పరిస్థితి అప్పుడు జరుగుతూ ఉండే. ఇప్పుడు బీసీ నాయకు వచ్చింది, రామయ్య అని మంచి వ్యక్తి ఆ పిల్లోడు, ఏం ప్రాబ్లం లేదు, వాల్మీకుడైనా ఎలాంటి సమస్య లేదు, ఏదున్నా కూడా మన తంటాకు రాడు, ఏదున్నా ఆయన నిధులు వస్తాయి కాబట్టి మీకు కూడా ఒకవేళ ల్యాండ్ దొరికిందంటే ఆయన నిధులతోన కమ్యూనిటీ హాల్ కట్టించచ్చు అని చెప్పేసి కూడా ఆలోచన ఉంది. అందుకే 2 ఓట్లు మనకి ఫ్యాన్ గుర్తుకు వేయాల. నాది 4వ నంబరు, నా ఎమ్మెల్యే బాక్స్ వచ్చినప్పుడు 4వ నంబర్ నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. ఆయన ఎంపీది వచ్చినప్పుడు 3వ నంబర్ ఫ్యాన్ ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది. 2 ఓట్లు ఫ్యాన్ కేసి మీరు ఫ్యాన్ కొడుతున్నప్పుడు కూడా సౌండ్ రావాలా, ఆ సౌండ్ వస్తేనే ఏదైనా కానీ ఓటు పడినట్లు. లేకపోతే వీళ్ళ దగ్గర ఆన్ ఆఫ్ ఆన్ ఉంటుంది వీళ్ళ దగ్గర ఆఫీసర్ల దగ్గర. ఆ ఆన్ ఒత్తినప్పుడు సౌండ్ రాకపోతే మీరు అడగాల, ఎందుకు సౌండ్ రాలేదంటే అప్పుడు మళ్ళీ అది సౌండ్ వచ్చేట్టు చేస్తారు. ఈ విధంగా ఈరోజు పరిస్థితి కాబట్టి జాగ్రత్తగా మనమంతా ఓట్లో పాల్గొని ఓటు అనేది సద్వినియోగం చేసుకోవాలి. ఓటు అనేది మన హక్కు, దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఏదన్నా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 2 ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.